ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? తల్లి, ఈరోజు నీ కోసం ఒక తీయని వార్త పంపుతాను. ఈ రాత్రిలోగా వింటావు కదా, జార విడుచుకోకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఇచ్చేటువంటి ఈ సందేశం ఖచ్చితంగా రాత్రిలోపు తప్పకుండా వినమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం మన కళ్ళకి ఎప్పుడైతే కనబడుతుందో అప్పుడు తప్పకుండా ఈ సందేశం వినమని, బాబాగారు తన బిడ్డల గురించి ఏం చెప్తున్నారో తెలుసుకోమని, కొన్ని జాగ్రత్తలు పాటించమని బాబాగారి మాటలలో ఉన్నటువంటి అంతరార్థం. అయితే ఫ్రెండ్స్, ఈ సందేశం ఎప్పుడైతే మీ కళ్ళ ఎదుట కనబడుతుందో తప్పకుండా ఈ సందేశాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బాబాగారు ఒక గొప్ప శుభవార్తను మీకు అందజేయాలనుకుంటున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేజార్చుకోవద్దండి. అయితే బాబాగారు తన బిడ్డలకు అందించబోతున్నటువంటి ఆ గొప్ప సందేశం ఏమిటో, ఆ గొప్ప శుభవార్త ఏమిటో బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, వచ్చే గురువారం నీకోసం ఒక తీయని వార్త పంపుతున్నానమ్మా. తప్పకుండా అందుకోవాలి నువ్వు. నువ్వు నన్ను బాబా, సాయి, తండ్రి, భగవంతుడా అని పిలిచినా సరే నేను నీ దగ్గరికి తప్పకుండా వస్తానమ్మా. నీ కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు నన్ను నీకు నచ్చినట్లుగా పూజించవచ్చు. నీ బాబా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు, అవును కదా? ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించడానికి నా ఆశీర్వాదం, అనుగ్రహం కోరుతున్నావు కదా. అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తూ ఉన్నావు. ఇక నువ్వు నా అనుగ్రహం పొందే రోజు వచ్చేసిందమ్మా. కానీ నువ్వు నేను చూపే మార్గంలో నడవాల్సి ఉంటుంది. అలా నువ్వు నడవాలంటే ఇక మిగిలినది ఒకే ఒక్క దారి మాత్రమే. అదేంటో తెలుసా తల్లి? అది నీకు, నీతో పాటు నాకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి గురు పూజ. ఈ గురు పూజ చేయడం వలన నువ్వు ఎంత కష్టాన్నైనా సరే చిటికెలో దాటేయగలవు. ధైర్యంగా ఏ సమస్యనైనా ఎదుర్కోగలవు. ముళ్ళదారైనా సరే నీకు పూలదారిలా మారిపోతుంది తల్లి.
అర్థమవుతుందా బిడ్డా? సాయి అని నన్ను నువ్వు పిలిచినప్పుడు నేను ఒక గురువుగా మారి నీకు సిరి సంపదలు కల్పిస్తానమ్మా. నా పూర్తి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నన్ను నమ్ము. నీకోసం ఒక తీయని వార్తను పంపానమ్మా. ఆనందంగా ఆ వార్తను స్వీకరించు. అది నీ గుమ్మం దగ్గరే నిలుచుని ఎదురు చూస్తూ ఉంటుంది. తప్పకుండా గురువారం ఆ తీయని వార్తని నువ్వు అందుకునే తీరాలి. నమ్మకంతో ఇది విను. నీ సాయిలీలలు నీకే అర్థమవుతాయి బిడ్డ. చూడు తల్లి, మానవ జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది. ఈ విషయం నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డ. పుస్తకంలో ఎలా అయితే ఒక పేజీ పక్కన మరొక పేజీ ఉంటుందో, అలానే నీ జీవితంలో కూడా ఇంకొక జీవితం ఉంటుందని గుర్తుపెట్టుకో. అర్థం కావడం లేదా తల్లి? కొంచెం శ్రద్ధగా విను. చూడమ్మా, దేనిని చూసి కూడా నువ్వు భయపడకు. ఎందుకంటే ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఇకపై అన్నీ నీకు మంచిగానే జరుగుతాయి తల్లి. నీకు సాధ్యం కాని పని అంటూ ఈ లోకంలోనే ఏదీ లేదు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ కూడా నేను మంచిగానే రాశానమ్మా. ఒక్కసారి ఆ పుస్తకం తెరిచి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా నీకు అర్థమవుతుంది. తల్లి, నువ్వు ఎన్ని కష్టాలొచ్చినా ఎదుర్కోగలవు. నీకు మరొక విషయం చెప్పనా? నీ జీవితం మొత్తం ఆ దేవుడు రాసిందే కదా. దేనికి నువ్వు కారణం కాదు తల్లి. అలాంటప్పుడు నీకెందుకు దిగులు చెప్పు? ఇలా జరగడానికి నేనే కారణం, నా వల్లే ఇలా జరిగింది, నేను అసలు మాట్లాడకుండా ఉండాల్సింది అని ఆలోచిస్తూ ఉన్నా. ఇవి ఎవరితో పంచుకోవాలో తెలియక సతమతమవుతూ ఉన్నా. అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఇక బాధపడింది చాలు, అన్నింటినీ పక్కన పెట్టు. నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నాను తల్లి. నువ్వు ఎలా నడవాలో చెబుతాను, నీకు మార్గదర్శకంగా నేను నిలబెడతాను. కానీ నడవాల్సింది మాత్రం నువ్వే. నీ లక్ష్యాన్ని చేరుకోవాల్సింది అక్షరాలా నువ్వే. చూడమ్మా, నువ్వు నడిచే దారి కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే నీ చేతిని పట్టుకుని నిన్ను నేను నడిపించుకుంటాను. నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను.
బిడ్డ, అధర్మం వైపు మాత్రం వెళ్ళకు. ఎందుకంటే అటువైపు నేను రానమ్మా. నువ్వు ఎన్ని రోజులు ధర్మ మార్గంలో నడుస్తావో ఆ దారి ఎంత కష్టంగా ఉన్నా సరే నేను నీ వెంటే వస్తూ ఉంటాను. కానీ పూల బాటైనా సరే అధర్మం వైపు నువ్వు అడుగు వేశావో అక్కడి నుంచి నేను నీ వైపు రానమ్మా. జాగ్రత్త బిడ్డ. ఆపై నువ్వు చేసిన పాపకర్మలను తొలగించుకోవడానికి మరింత కష్టాలు అనుభవించాల్సి ఉంటుందమ్మా. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, నీకు మంచిగా అనిపించినా సరే, ఆ దారి చాలా సులువుగా ఉన్నా సరే పొరపాటున కూడా అధర్మం వైపు వెళ్ళకు. ఎందుకంటే ఈ కష్టాలు మరి కొద్ది రోజులలో తీరిపోబోతున్నాయి. అద్భుతమైన జీవితం నువ్వు పొందబోతున్నావు బిడ్డ. 10 మందికి ఆదర్శంగా నువ్వు నిలబడబోతున్నావు. ఈ సమయంలో నీ జీవితాన్ని నీ చేతులారా కోల్పోవద్దు. అర్థమవుతుందా? చూడు తల్లి, నువ్వు అధర్మంగా ఉంటే సాయంగా ఉన్న నీ తండ్రి కూడా నీ చెయ్యి వదిలేస్తాడని ఎప్పటికీ గుర్తుపెట్టుకో. అప్పుడు మాత్రమే నువ్వు ధర్మం వైపు నిలబడగలవు. కాబట్టి ఎప్పుడూ న్యాయంగా ఉండు బిడ్డ. నువ్వు నమ్మిన దాని వైపే నడు, మంచిగానే జీవించు. ఎలా అంటే అలా జీవిస్తాను అంటే అది జీవితం కాదమ్మా. నా బిడ్డవైన నువ్వు ఇలానే జీవించాలి అంటే ధర్మం, న్యాయం, నిజాయితీ వీటిల్లోనే నువ్వు జీవించాలి తప్ప అధర్మం వైపు నడవకూడదు. నీకు నచ్చినట్లుగా జీవించు. ఎన్ని రాళ్ళు, రప్పలు, ముళ్ళు ఎదురైనా సరే అస్సలు ఆగకూడదు. ఒక నదిలాగా ప్రవహిస్తూనే ఉండాలి. ఇప్పటికే నువ్వు చాలా దూరం నడిచేశావమ్మా. మరి కొద్ది రోజులలో నువ్వు అద్భుతమైన భవిష్యత్తును పొందబోతున్నావు. ఇక కాస్త దూరమే మిగిలింది తల్లి. ఇది పూర్తయ్యాక అందమైన జీవితం నీ సొంతమవుతుంది. నమ్మకంతో ఉండమ్మా, అన్నీ నీ సొంతమవుతాయి. నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు కూడా నీ సొంతమవుతుంది. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తాను, ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు మనం విన్నటువంటి ఈ సందేశంలో ప్రత్యేకత ఏమిటో తెలుసా అండి? బాబాగారు ఇదే సందేశంలో మనల్ని హెచ్చరించారు, అదేవిధంగా ఆశీర్వదించారు. ఎలా అని అనుకుంటూ ఉన్నారా?
మీరు ఎన్ని రోజులైతే ధర్మ మార్గంలో నడుస్తారో ఆ దారి ఎంత కఠినంగా ఉన్నా సరే, రాళ్ళు రప్పలతో కూడుకుని ఉన్నా సరే, ముళ్ళు ఎదురైనా సరే మీ చెయ్యి నేను వదలను అని బాబాగారు మనందరికీ కూడా హెచ్చరిక జారీ చేశారు. అంటే అధర్మం వైపు నడవద్దు అని హెచ్చరించారు. ధర్మ మార్గంలో ఉన్నప్పుడు నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటానమ్మా అని బాబాగారు మనందరినీ కూడా ఆశీర్వదించారు. నిజమే కదా. దీనికి తోడు బాబాగారు మరొక శుభవార్తను కూడా తన బిడ్డలకు అందించారు. వచ్చే గురువారం నాటికి ఒక తీయని సందేశాన్ని నీకు పంపానమ్మా, ఆ సందేశం నీకు వచ్చే గురువారం లోపల నీకు అందుతుంది అని, ఆ శుభవార్తను తప్పకుండా నువ్వు అందుకునే తీరాలని బాబాగారు అంటూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఆ వార్త ఎప్పుడైతే నీ గుమ్మం ముందుకు చేరుతుందో తప్పకుండా దానిని స్వీకరించు అని బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారండి. ఆ వార్త ఎలాంటిదైనా కావచ్చు, ఎంతోమందికి వారు ఎదురు చూసేటువంటి ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదంటే ఎంతోమంది దంపతులు ఎదురు చూసేటువంటి సంతాన భాగ్యం కావచ్చు, అదేవిధంగా ఎంతోమంది తల్లిదండ్రులు ఎదురు చూసేటువంటి వారి బిడ్డల వివాహం కావచ్చు. ఇలాంటి శుభవార్తలలో ఏదైనా సరే మీరు ఎదురు చూసేటువంటి శుభవార్త మీ గుమ్మం ముందుకు రావచ్చు. ఏది వచ్చినా ఆనందంగా స్వీకరించమని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ గురువారం రోజు లోపల మీకు తప్పకుండా ఒక శుభవార్త అయితే బాబాగారు పంపారన్నారు. తప్పకుండా అది మిమ్మల్ని చేరుతుంది కూడా. ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకి మీరు ఈ ఉద్యోగానికి ఉత్తీర్ణత సాధించారనేటువంటి తీయని వార్త వారి చెవిని చేరవచ్చు. లేదంటే ఎంతోమంది దంపతులు సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారికి వారు సంప్రదించినటువంటి ఒక వైద్యుని ద్వారా మీ దంపతులకు ఒక గొప్ప సంతాన యోగం కలగబోతోందనేటువంటి ఒక తీయని శుభవార్త మీ దంపతుల చెవిన పడవచ్చు. ఎంత అదృష్టమో కదా అంటే. ఎన్నో రోజుల నుంచి ఒక మంచి సంబంధం కోసం చూస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకు వారి వివాహాన్ని, వారి పిల్లల వివాహానికి ఒక మంచి సంబంధం దొరకవచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి, ఎంతో మనశ్శాంతినిచ్చేటువంటి, అంటే మీరు ఆ ఆనందాన్ని మాటలలో కూడా చెప్పలేరు. అటువంటి గొప్ప ఆనందకరమైన సంతోషకరమైనటువంటి ఒక వార్తని ఆ తండ్రి, ఆ దేవాది దేవుడు మీకు అందిస్తానని చెబుతూ ఉన్నారండి. ఆ బిడ్డలలో ప్రతి ఒక్క బిడ్డ యొక్క కోరిక తీరాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనం కోరుకున్నటువంటి ప్రతి కోరిక, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. వారు ఆ కోరిక తీరితే చాలు, నాకు ఈ జీవితంలో ఇంకేమీ అవసరం లేదనేటువంటి ఒక కోరిక ఉంటుంది. అలాంటి కోరికలు ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని, ఈ గురువారం సమయానికి ప్రతి ఒక్క బిడ్డ ఎంతో ఆనందంగా ఉండాలని ఆ తండ్రిని, ఆ దేవాది దేవునిని, ఆ సాయినాథునిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఎంతో సంతోషంగా ఉండాలి. వారి ద్వారా మరికొంతమంది బాబా గారిని నమ్ముకొని బాబా గారి కోవెలకు రావాలి.
ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరి అందరూ కూడా సంతోషంగా ఉండాలని సాటి సాయిబాబా భక్తునిగా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.